మరి ఆ రోజు ఎందుకు ఎత్తుకోపోయినావా ఇస్తానని చెప్పా ఇస్తా పార్నూకలా నీ బంగారం అంతా పార్నూకే కదా ఇదేం పార్నూకలా నాదే పార్నూకే కదా నీ బంగారం అంతా పార్నూకనేవయ్యాకే కదా నీ బంగారం అంతా నువ్వు పార్నూకే కాదు కదా నీ బంగారం అంతా పార్నూకే కదా మా బాయ్ మాకు ఇస్తాను మేము అంత దూరం మేము అంత దూరం మేము రాజా పార్నూకేనా లంచా పాదు లేదా నేను లేదా నేను లంచినే కదా లంచా పాదుకెనా లేదా లంచా పాందుకెనా లేదా లంచా పాన లేదా పెట్టుకు నేను నా డబ్బులు నాకు ఇన్ను అని కొత్త పగల డబ్బులు ఇచ్చిన నిన్ను ఆ విషయాలు ఉంటే ఆ పెట్టుకోను మరి డబ్బులు ఎందుకు ఇచ్చుకోబో నీకు సాధన చేసుకోబో నీకు సాధనం చేసుకోబో డబ్బులు ఎందుకు ఎత్తుకపోయి నువ్వు అయ్యా నువ్వు స్టాఫ్ చేసుకోబో ఆ నీకు స్టాఫనం ఏం చేసుకోబో అయిందంటే నువ్వు డబ్బులు ఎందుకు ఎత్తుక పోయి ఉంటే ఇస్తా మూసుకొని ఉంటే ఇస్తా లేకపోతే ఇవును ఏంది ఇప్పుడు ఈను ఏం చేస్తావా ఆ చేసుకోబో నీకు దాబు ఏం చేసుకోబో ఆ రోజు ఎందుకు ఎత్తుక పోయి నీ భార్యకి ఎత్తుకోతానే నా ఇష్టం చేస్తావా నిన్న వచ్చి సావంత ఏం చేస్తావో ఆ ఆ అవును ఎందు ఆ ఆ ఆ సరేనయ్యా నేనేం కాదన ఫోన్ మరి ఆ రోజు ఎందుకు ఎత్తుకోపోయినావా ఇస్తానని చెప్పా ఇస్తా పాడ నూకులా నీ బంగారం అంతా పానకే కదా నీదేం బాధనూకులా నాదే బాధనూకే కదా నీ బంగారం అంతా పాదనూక్ లేవయ్యా నువ్వు ఆ కదా నీ బంగారం అంతా నువ్వు పాదనూకే కాదారు కదా నీ బంగారం అంతా ఆ పార్ధు కదా మావి బాయ్ మాకిష్టం లేదా లేదా మేము అంత దూరం మేము అంత దూరం మేము రాం పార్ధు కేన లేదా లంజా పార్ధు లేదా నేను లంజనేనయ్యాక అంత పార్ధు లేదా నేను లంజనే కదా లంజా పార్ధు కేన లేదా ఆ లంజా పార్ధు కేన లేదా ఆ లంజా పార్ధు కేన లేదా పెట్టు ఫోను నేను నా డబ్బులు నాకు ఇవన్నీ కొత్త కదా డబ్బులు ఇచ్చిన నిన్ను ఆ విషయాలు తెయ్యం ఉంటే మరి డబ్బులు ఎందుకు ఎత్తుకపోయినో నీకు శాతం చేసుకోబో డబ్బులు ఎందుకు ఎత్తుకపోయినా నువ్వు అయ్యా నువ్వు చేసుకోబో ఆ నీకు శాతం ఏం చేసుకోబో అయిందంటే నువ్వు డబ్బులు ఎందుకు ఎత్తుక పోయి ఉంటే ఇస్తా తమ్ముసుకొని ఉంటే ఇస్తా లేకపోతే ఇవును ఏంది ఇప్పుడు నా ఏం చెప్పు ఇను ఏం చేస్తావా ఆ చేసుకోబో నీకు జాతం ఏం చేసుకోబో ఆ రోజు ఎందుకు ఎత్తుకోబోయి నీ భార్యకి ఎత్తుకోబోతానే నా ఇష్టం ఇతను చేస్తా నిన్ను వచ్చి సావ జంగట ఏం చేస్తావు అవును ఏందే సరేనయ్యా నేనేం కాదన్నా ఫోను